హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే balavanthapu bandham పార్ట్ forty seven వినబోయే ముందుగా ఇంకా ఎవరైనా ప్రీవియస్ ఎపిసోడ్స్ వినకుండా ఈ ఎపిసోడ్ విన్నట్లయితే ముందు ఆ ఎపిసోడ్స్ వినండి, అప్పుడే మీకు స్టోరీలో క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈరోజు ఎపిసోడ్కి వెళ్ళిపోదామా మరి? balavanthapu bandham part forty seven. ఆఫీస్కి క్యారియర్ తీసుకుని వెళుతుంది వసుధ. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. క్యాబిన్లో ఉన్న ప్రతి వస్తువులోనూ అతని టేస్ట్ తెలియడంతో అన్నిటినీ చాలా నిశితంగా పరిశీలిస్తూ ఉంది వసుధ. లంచ్ టైం అవడంతో మనోజ్ దగ్గరకు వచ్చి సార్కి లంచ్ ఆర్డర్ చేశారా అని అడిగింది సంజన. ఈవిడేదో సొంత పెళ్ళంలాగా ఫస్ట్ నుంచి ఆయన పనులు చేస్తూ చూసుకుంటున్నట్లు ఓ తెగ బిల్డప్లు ఇస్తుంది. ఎప్పటి నుంచో సార్ దగ్గర పనిచేస్తున్న మాకు తెలియదా ఫుడ్ ఆర్డర్ చేయాలని అని మనసులో తిట్టుకుంటూ లేదు మేడం చెప్పాడు మనోజ్. వాట్, ఇంకా లంచ్ ఆర్డర్ చేయలేదా? సార్ లంచ్ చేసి సైట్ విజిట్కి వెళ్తారని మీకు తెలీదా అరిచింది సంజన. ఆ విషయం నీకు చెప్పింది నేనే కదా మెంటల్ దానా అని మనసులో అనుకుని తెలుసు మేడం చెప్పాడు మనోజ్. తెలుసు కూడా ఇంకా లంచ్ ఆర్డర్ చేయకపోవడం ఏంటి సీరియస్గా అడిగింది సంజన. వసుధ మేడం సార్ కోసం లంచ్ తెచ్చారు మేడం, ఆయన వస్తారని సార్ క్యాబిన్లో వెయిట్ చేస్తున్నారు. అసలు విషయం చెప్పాడు మనోజ్. ఆ మాటతో సంజనకి ఫీజులు ఎగిరిపోయాయి. పాపకి కరెంట్ షాక్ కొట్టినట్లుంది అని మనసులో నవ్వుకున్నాడు మనోజ్. వసుధ అని కోపంగా మనసులో అనుకుని ఎలా అయినా వైష్ణవ్ అక్కడికి రాకముందే ఆమెని అవమానించి అక్కడి నుంచి పంపించేయాలి అని అనుకుని వేగంగా క్యాబిన్ వైపు నడిచింది సంజన. మీటింగ్ పూర్తి చేసుకుని తన క్యాబిన్లోకి వచ్చిన వైష్ణవ్కి క్యాబిన్ చూస్తున్న వసుధ కనిపించింది. తను చూస్తున్నది నమ్మలేనట్లు వసు అని పిలిచాడు వైష్ణవ్. అతని పిలుపుతో మనసు గంతులు వేస్తూ ఉంటే అటువైపు తిరిగి చిన్న చిరునవ్వు అతనిపై బాణంలా సంధించింది వసుధ. అలా ఇద్దరూ లోకాన్ని మర్చిపోయి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరినీ చూసి మెల్లిగా బయటికి వెళ్ళబోయింది వందన. అప్పుడే డోర్ తీసుకుని అన్నయ్య లంచ్ అని ఏదో అనబోయి తన ఎదురుగా ఉన్న వందనం చూసి ఆగిపోయాడు వీక్షిత్.
బయటికి పద అన్నట్లు కళ్ళతో సైగ చేసింది వందన. ఆ సైగ అర్థం కాక, అరే వందన నువ్వెప్పుడొచ్చావు అని అడిగాడు వీక్షిత్. అతని మాటతో ట్రాన్స్లోంచి బయటకు వచ్చి వైష్ణవ్ నుంచి తన చూపును తిప్పుకొని, నీకోసం లంచ్ తీసుకువచ్చింది వీక్షిత్ అంది వసుధ. తనకి మీరు తోడుగా వచ్చారా వదినా అడిగాడు వీక్షిత్. హా అంది వసుధ. అంటే వసు వచ్చింది నా కోసం కాదా అని మనసులో బాధగా అనుకున్నాడు వైష్ణవ్. ఏమీ కాదు, అక్క బావకి లంచ్ ప్రిపేర్ చేసి తీసుకువస్తూ ఉంటే తనకి నేను తోడుగా వచ్చాను అంది వందన. ఆ మాటతో అవునా అన్నట్లు వసుధ వైపు చూశాడు వైష్ణవ్. అతని చూపు అర్థమై సిగ్గుతో తల వంచుకుంది వసుధ. అప్పుడే రూమ్లోకి వచ్చిన సంజన, అంటే మా బావ మీద మీ అక్క బాగానే రివెంజ్ ప్లాన్ చేసినట్లు ఉంది అని అంది. వచ్చింది శనిగ్రహం అని మనసులో అనుకుని బావ మీద అక్క రివెంజ్ ప్లాన్ చేయడం ఏంటి చిరాగ్గా మొహం పెట్టి అడిగింది వందన. మరి అంతే కదా, పెళ్ళైన ఇన్ని రోజుల్లో వైష్ణవిని అస్సలు పట్టించుకొని వసుధ ఇప్పుడు ఇలా సడన్గా బావకి తనే వంట చేసి క్యారియర్ తీసుకువచ్చింది అంటే నా ఉద్దేశం ప్రకారం ఆ ఫుడ్లో కారాలు ఉప్పులు బాగా ఎక్కువ వేసి తీసుకువచ్చి ఉంటుంది అంది సంజన. మా అక్క ఏమీ అలా చేయదు, అలా చేయవలసిన అవసరం కూడా తనకి లేదు కోపంగా అంది వందన. అయితే ఆ ఫుడ్ని ముందుగా మీ అక్కని టేస్ట్ చేయమని చెప్పు అంది సంజన. వందన చెప్పింది నిజమే, సంజన అన్నయ్యని వదినని విడగొట్టడానికి గట్టిగానే ట్రై చేస్తుంది అని మనసులో అనుకున్నాడు వీక్షిత్. మిస్ సంజన, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు వార్నింగ్ ఇస్తున్నట్లంది వందన. నేనేం చేశాను వందన, ఒక ఎంప్లాయీగా మా బాస్ హెల్త్ నాకు ఇంపార్టెంట్ కదా, సో అందుకే నాకున్న డౌట్ చెప్పాను, అందులో తప్పేముంది? అయినా ఫుడ్లో ఏమీ కలపకపోతే మీ అక్క తినొచ్చు కదా, దానికెందుకు ఇంత డిస్కషన్ ఎంతో పొగరుగా అంది సంజన. తనకేదో సమాధానం చెప్తూ ఉండగా, నువ్వు ఆగు వందన, నేను తింటాను అని వైష్ణవ్ వైపు చూస్తూ చెప్పింది వసుధ. అక్కడంత గొడవ జరుగుతున్నా తనకేమీ పట్టనట్లు టేబుల్కి చేరపడి కాళ్ళు క్రాస్ చేసి చేతులు పాకెట్లో పెట్టుకుని నేల చూపులు చూస్తూ ఉన్నాడు వైష్ణవ్. సంజన మాటల కన్నా వైష్ణవ్ ప్ర ప్రవర్తన మరింత బాధను కలిగించింది వసుధకి. దానితో ఆమెకి మరింత ఉక్రోషం పెరిగిపోతూ ఉంటే ప్లేట్ తీసుకుని తను తీసుకుని వచ్చిన ఐటమ్స్ అన్ని ప్లేట్లో వడ్డించుకుని వస్తున్న కన్నీళ్లు బలవంతంగా ఆపుకుంటూ ప్లేట్లో ఉన్న అన్నాన్ని కూరతో కలిపి నోట్లో పెట్టుకోబోయింది వసుధ. అది చూసి వెంటనే రియాక్ట్ అయిన వైష్ణవ్ ఆమె చెయ్యి పట్టుకుని ఆమె చేతిలోని ముద్దని తన నోట్లో పెట్టుకున్నాడు. అది చూసి షాక్ అయింది సంజన.
వైష్ణవ్ అలా చేయడంతో అప్పటి వరకు భారంగా ఉన్న వసుధ మనసు తేలికపడింది. వసుధని అవమానించాలని చూసిన సంజన ప్లాన్ని వైష్ణవ్ తిప్పికొట్టినందుకు వందన, వీక్షిత్ సంతోషించారు. చాలా బాగుంది వసు, అన్ని ఐటమ్స్ నాకు నచ్చినవే తీసుకొచ్చావు, చాలా చాలా thanks. Curry కొంచెం ఎక్కువ కలిపి త్వరగా పెట్టు, బాగా ఆకలి వేస్తుంది అని అన్నాడు వైష్ణవ్. సరే అని వైష్ణవ్ చెప్పిన విధంగా అతనికి భోజనం తినిపిస్తూ ఉంటే వర్క్ చేసుకుంటూ తింటున్నాడు వైష్ణవ్. వాళ్ళ అలా చూసి కోపంగా క్యాబిన్ బయటికి వెళ్ళిపోయింది సంజన. వాళ్ళని చూసి, ఆ వందన, నాకు కూడా వర్క్ ఉంది, ఆ ప్లేట్ పట్టుకుని నా క్యాబిన్కి వచ్చేయి అని అన్నాడు వీక్షిత్. హలో మిస్టర్, నీకు అంత సీన్ లేదమ్మా అని ఇదిగో పట్టుకో అని అతని చేతిలో ప్లేట్ పెట్టి, వెళ్ళి నీకు ఖాళీ అయినప్పుడు తిను అంది వందన. రాక్షసి అని తిట్టుకుంటూ అక్కడే కూర్చుని కచ్చిగా చూస్తూ తింటున్నాడు వీక్షిత్. వైష్ణవ్, నీకు ఒక గంట ఫ్రీ టైం ఉంటుందా అని అడిగింది వసుధ. చేసే వర్క్ ఆపేసి ఆమె కళ్ళలోకి చూస్తూ ఎందుకు అని అడిగాడు వైష్ణవ్. పెళ్ళయ్యి వర్షిత వెళ్ళిపోయాక మళ్ళీ మన ఇంటికి రాలేదు. రేపు వీకెండ్ కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్కి ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు వస్తే ఇద్దరం వెళదాం అని అంది వసుధ. ఓకే అని వీక్షిత్, ఆఫ్టర్నూన్ ఉన్న నా షెడ్యూల్ అన్నీ క్యాన్సిల్ చేయి అని చెప్పాడు వైష్ణవ్. ఓకే బ్రో, నా షెడ్యూల్ కూడా క్యాన్సిల్ చేస్తాను అన్నాడు వీక్షిత్. ఎందుకు అడిగాడు వైష్ణవ్. అదేంటి బ్రో అలా అంటావు, వర్షిత వాళ్ళ ఇంటికి నేను నేను రావాలి కదా అన్నాడు వీక్షిత్. అవసరం లేదు, అక్క బావ వెళ్తారు, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు ఆఫీస్లో ఉండి వర్క్ చేసుకో అంది వందన. ఆ మాటతో గుర్రగా వందనను చూశాడు వీక్షిత్. తనని చూపులతో తిన్నది చాలు, ముందు ప్లేట్లో ఉన్న భోజనం తిను అన్నాడు వైష్ణవ్. అందరూ ఒకటైపోతే నేను మాత్రం ఏం చేస్తాను అని పెదవి విరిచాడు వీక్షిత్. సోని నీరజ్కి ముద్దు పెట్టడంతో అక్కడి నుండి బయటకు వచ్చి కాలేజ్ క్యాంపస్లో ఉన్న బెంచ్ మీద కూర్చుని నీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంది వర్షిత. సిగ్గు లేదు వాడికి, అది వచ్చి మీద పడుతూ ఉంటే దూరంగా నెట్టి లాగి దాన్ని చెంప చిల్లు అనిపించకుండా అది పెట్టిన ముద్దుతో పరవశం చెందుతున్నట్లున్నాడు. దాని మీద అంత మోజు ఉంటే నన్నెందుకు పెళ్లి చేసుకున్నట్లు? అందరిలో నన్ను కొట్టి నోటుకొచ్చినట్లు అనడానికి మాత్రం నోరు పెద్దగా తెరుస్తాడు, కానీ దాన్ని ఒక్క మాట అనడానికి కూడా నోరు రాదు బాబుగారికి అని మనసులో తిట్టుకుంటూ తన చేతి గోళ్లను తినేస్తూ ఉంది వర్షిత. ఆమెను వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన నీరజ్ ఆమెను చూసి దగ్గరికి వెళుతున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చి వర్షిత పక్కన కూర్చున్నాడు అశోక్.
హాయ్ వర్షి అన్న అతని పలకరింపుతో అటు తిరిగి అతన్ని చూసి హాయ్ అని డల్గా చెప్పింది వర్షిత. ఏంటి వర్షిత అంత డల్గా ఉన్నా? మాటలు కలిపే ప్రయత్నం చేశాడు అశోక్. ఏమీ లేదు ముక్తసరిగా చెప్పింది వర్షిత. అతను మాట్లాడుతూ ఉన్న అతని చూపులు మాత్రం వర్షిత బాడీని స్కాన్ చేస్తున్నాయి. Blue colour jeans, maroon colour టాప్లో ఉన్న వర్షిత అందాలు చూస్తూ ఏదేదో మాట్లాడుతున్నాడు అశోక్. అది చూసిన నీరజ్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఫాస్ట్గా వర్షిత దగ్గరికి వెళ్ళి కోపంగా వర్షి రా వెళదాం అని అన్నాడు నీరజ్. నేను రాను అంతే కోపంగా అంది వర్షిత. ఇప్పుడు నువ్వు నాతో వస్తావా లేదా అరిచినట్లు అడిగాడు నీరజ్. అతని కళ్ళల్లో కోపం చూసిన వర్షితకి భయంగా అనిపించి ఇంకేమీ మాట్లాడకుండా ముందుకు నడిచింది. ఆమె పక్కనే నడుస్తూ వెనక్కి తిరిగి తన వేలు చూపించి అశోక్కి వార్నింగ్ ఇచ్చి వర్షిత భుజం మీద తను నాది అన్నట్లు చేయి వేశాడు నీరజ్. అది ఊహించని ఆమె ఉలిక్కిపడి అతని వైపు చూసింది. అతను మాత్రం ఆమెను చూడకుండా ముందుకు చూస్తున్నాడు. నీరజ్లో వచ్చిన మార్పు వర్షిత గమనిస్తుందా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే స్వప్నం ఒక అమ్మాయి ఆత్మకథ స్టోరీని ఈ ఛానల్లోనే అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ముఖ్యంగా హర్రర్ స్టోరీస్ ఇష్టపడే వాళ్ళు ఆ స్టోరీని ఒకసారి చూడండి. అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం.